గౌరవనీయులు మాన్యులు కె చెన్నకేశవరెడ్డి గారు ఇప్పుడే ఈ కార్యక్రమానికి వచ్చేస్తున్నారు. వారికి ఆడుదాం మాన్యులు, పూజ్యులు, గౌరవనీయులైన శ్రీ శాసనసభ్యులు శ్రీ కె చెన్నకేశవరెడ్డి గారిని వేదిక మీదకి సగర్వంగా ఆహ్వానిస్తున్నాము. Sir, please welcome sir. Ward councillor గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. Special officer Shri Vijay Kumar sir గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. Sir, please welcome to dais. Councillor Wahid గారు, పదహారవ ward. Municipal vice chairman Shri D Nazir Ahmed గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మాచాని వెంకటేష్ గారు.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే శాంతహే అగజంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు
విధాత.
అతిథి దేవో భవ.
Thank you మా. Thank you sir.
అతిథి దేవో భవ.
Thank you మా.
పాల్గొనాలి. తర్వాత మీ అందరికీ తెలుసు, కాన్స్టిట్యూషన్ లెవెల్లో దాదాపు అరవై వేల రూపాయలు, ముప్పై ఐదు వేల నుంచి.
సమన్వయకర్త మాచాని వెంకటేష్ గారికి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పట్టణాధ్యక్షులు పుట్టా రంగయ్య గారికి, వాహీద్ గారికి, మున్సిపల్ వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ గారికి, అదేవిధంగా ఎంపీపీ కేశన్న గారికి, అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ మండల స్పెషల్ ఆఫీసర్ విజయ్ కుమార్ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఈఓ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నలభై ఐదు రోజుల పాటు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మనందరికీ తెలుసు, మండ విలేజ్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈ ఎంపిక ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. మనం దాదాపు పది రోజుల పాటు విలేజ్ లెవెల్ నుంచి మండల్ లెవెల్ వరకు తీసుకురావడం జరిగింది. దాదాపు నాలుగు వందల బ్యాచెస్ ఆడడం జరిగింది. ఇప్పుడు మండల స్థాయిలో అంటే అర్బన్ ప్లస్ రూరల్ రెండు కలిపి నాలుగు వందల తొంభై మ్యాచెస్ ఇప్పుడు ఆడడం జరుగుతుంది. ఇవి కంప్లీట్ అయిన తర్వాత కాన్స్టిట్యూన్సీ లెవెల్ అంటే మూడు మండలాలు కలిసి ఎన్నుకోవడం జరుగుతుంది. ఇక్కడ నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ ఆడుదాం ఆంధ్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క పౌరుడు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందదాయకంగా ఉండాలి, ఉల్లాసంగా ఉండాలి, ఉత్సాహంగా ఉండాలి అనే దృఢ సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మన గౌరవనీయుల శాసనసభ్యుల ఆదేశాల ప్రకారం మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన మొదటి దశలోనే కోవిడ్ లో దాదాపు రెండు సంవత్సరాల పాటు చాలా మంది అనారోగ్యంతో బాధపడ్డారు. అది రావడానికి కారణం ఏంటి మీ అందరికీ తెలుసు. మన బాడీలో రెసిస్టెంట్ పవర్ లేకపోవడం వల్ల, యాంటీబాడీస్ లేకపోవడం వల్ల మనకి డిసీజెస్ అన్ని వస్తాయని చెప్పి ఒక సంకల్పం ఏర్పాటు చేసుకొని మనందరం ఆరోగ్యంగా ఉండాలంటే ఏ విధంగా ఉండాలి, ఒక సైడు హెల్త్ కాన్సెప్ట్ తో ఆరోగ్యశ్రీ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆరోగ్యశ్రీలో బడుగు బలహీన వర్గ పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇరవై లక్షల వరకు ఫ్రీగా ట్రీట్మెంట్ ఇవ్వడం ఒక జరుగుతుంది. ఆరోగ్యశ్రీ యాప్ డౌన్లోడ్ చేయడం వాలంటీర్స్ నిరంతరంగా చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే మనం హెల్త్ ఇంకా ఉండ బాగా ఉండాలంటే, కోవిడ్ నుంచి రక్షించుకోవాలంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ అవసరం అనేటువంటిది ఆ ఆ రోజు దట్టింది. కాబట్టి ఆ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా మార్నింగ్ ఐదు గంటలకు లేచి ఫిజికల్ ఎక్సర్సైజ్ ఎప్పుడైతే చేస్తారో ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ అవుతుంది, ఆరోగ్యంగా ఉంటారు అనేటువంటి ఆలోచనతో ఈ ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని దాదాపు నలభై ఐదు రోజుల పాటు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో దాదాపు కోటి మంది వరకు భాగస్వాములు అవుతున్నారు. ప్రతి ఒక్కరూ ఎక్కడ చూసినా పిల్లలు బ్రహ్మాండంగా ఆడుకుంటున్నారు. ఇదే కంటిన్యూ చేసి పిల్లలంతా హెల్తీగా ఉండాలని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వం తెలుస్తుంది. అదేవిధంగా మన శాసనసభ్యులు కూడా అదే చెప్తున్నారు. మన శాసనసభ్యులు అయితే మార్నింగ్ ఫోర్ థర్టీకి లేస్తారు.
అంటే ఈ ఏజ్లో కూడా ఫోర్ థర్టీకి లేస్తున్నారంటే మీరు అర్థం చేసుకోండి. ఆయన ఆరోగ్యంగా ఉండాలంటే దానికి అర్థమైంది అనే దినచర్యలు అనేటువంటిది చాలా పక్కాగా ప్లాన్ చేసుకుంటున్నారు. ఫ్రీ ఆఫ్ కాస్ట్ అందరికీ కిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఆటల్లో కూడా అందరూ పాలు పంచుకోవాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
దాన్ని మనము స- స- సచివాలయాల నుంచి మండలానికి వచ్చాము. మండలంలో నాలుగు వందల తొంభై టీంలు ఉన్నాయి. అలాగే మన కానిస్ కమిషనర్ దాంట్లో కూడా నాలుగు వందల తొంభై ఉన్నాయి. ఇంతమంది ఆడుతున్నారంటే కోటి మంది పైగా ఆడుతున్నారు. కాబట్టి మనం పొద్దున్నే లేచి ప్రతి ఒక్కరూ వాకింగ్ కానీ లేదంటే మన ఆడ ఆడుకోవడంలో కానీ మంచి ఆరోగ్యంగా ఉండాలని, మీరందరూ మంచిగా ఆడుకోవాలని కోరుకుంటూ, మంచి అవకాశాన్ని పోగొట్టుకోకుండా మంచిగా ఆడుకొని మంచి గెలిపించాలని కోరు.
గత నెల నుంచి మనము దిగ్విజయంగా చేస్తున్నాం. దీనికి అంతటి కారణము మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వారి యొక్క చొరవనే. ఎందుకంటే ఇంతకుముందు ఇలాంటి కార్యక్రమాలు మనం చేసుకోలేదు. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మరియు గ్రామ సచివాలయాల నుంచి ఈరోజు మండల్ లెవెల్కు వచ్చారు. ఇక్కడ నుంచి మళ్ళీ కాన్స్టిట్యుయెన్సీ లెవెల్, తర్వాత జిల్లా లెవెల్, తర్వాత రాష్ట్ర స్థాయిలో మీ యొక్క ప్రతిభా సామర్థ్యాలను నిరూపించుకుంటే మంచి అవకాశం మీకు వచ్చి ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకొని.
గుడికెళ్ళు మన ప్రాంత వాసులు ఈరోజు ఈ క్రీడల్లో పాల్గొంటున్నందుకు చాలా సంతోషం. మీరంతా అదృష్టవంతులని నేను భావిస్తున్నా. ఎవరో దాతలు, డోనర్సు చందాలు వేసుకొని ఈ క్రీడలు నిర్వహించే కార్యక్రమాన్ని గతంలో చూశాం. ఈరోజు ప్రభుత్వ పరంగా కొన్ని వంద కోట్లు ఖర్చు పెట్టి మీకోసం, అంటే మీరు నేర్చుకున్న క్రీడల్ని ఈ రకంగా ఉపయోగించుకొని మీరు నిరూపించుకొని ఈ రాష్ట్ర ఈ స్థాయి నుంచి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి పోయేందుకు మీకు మంచి అవకాశం కల్పించినారు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఖచ్చితంగా దీన్ని తప్పకుండా ఉపయోగించుకోవాలి. ఇదే కాదు, ఈరోజు ముఖ్యమంత్రి ప్రారంభించారు, సంతోషం. కానీ గతంలో పదహైదు సంవత్సరాల నుంచి మా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు ప్రతి ఎమ్మిగనూరు నీలకంఠేశ్వర స్వామి జాతరకి కొన్ని లక్షలు ఖర్చు పెట్టి ఈ ఖోఖో కానీ, కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ, ఫుట్బాల్ కానీ, తర్వాత ఇంకా రకరకాల ఎద్దుల పోటీలు కానీ, మహిళా కబడ్డీ, ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో మన పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డి గారు ఆ ఆటలను, మీ క్రీడల్ని నిరూపించేందుకు చాలా సందర్భాల్లో మీకు అవకాశం ఇచ్చారు. మళ్ళీ ఈరోజు ప్రభుత్వమే ఇస్తుందంటే మీ అందరి తరపున ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
శ్రీయుతులు పెద్దలు శ్రీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు మరియు మున్సిపల్ కమిషనర్ గారు, తర్వాత స్పెషల్ ఆఫీసరు ఎండిఓ మేడం గారు, తర్వాత ఆడుదాం ఆంధ్ర ఇది చాలా ఇంపార్టెంట్మైన ఆట ఇది. ఎందుకంటే ఫ్యూచర్లో మీరు ఏదైనా ఉద్యోగం రావాలంటే ఫస్ట్ వాళ్ళు అడిగేది స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకే ఉంటుంది. కాబట్టి మీరందరూ ప్రతి ఒక్కరూ ఆటలో పాల్గొని మీ యొక్క సామర్థ్యాలను బయటపెట్టి మంచి ఉద్యోగంలో మీరు ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదములు.
బాల బాలికలు బాగా ఆరోగ్యంగా, అదేవిధంగా వారి యొక్క ఫిజికల్ ఫిట్నెస్ బాగుండేటట్టు చూడాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
Thank you sir. Badminton so on the list. So thank you sir. Thank you.